రుక్మిణీదేవి ఎప్పుడు krishna ని చూడలేదు. మీకు ఆ విషయం తెలుసా?
అవునా?
రుక్మిణీదేవి krishna ని జీవితంలో ఎప్పుడు చూడలేదు. పెళ్లి కోసం krishna వచ్చి రుక్మిణీదేవిని తీసుకెళ్లేంత వరకు krishna ని చూడలేదు, ఎలా మరి ప్రేమలో పడింది?
అప్పటికి తెలియదు అసలు. ఎలా?
శృత్వాన్ గుణాన్ భువన సుందర శృణ్వతాంతే. ఆ విదర్భ దేశానికి చాలా మంది ఋషులు మహాత్ములు వస్తూ ఉండేవాళ్ళు అనమాట.
హ్మ్. హ్మ్.
వాళ్ళు బృందావనంలో జరిగే కృష్ణలీలన్నీ చెప్తూ ఉండేవారు.
హా.
రుక్మిణీదేవి విని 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 krishna తో ప్రేమలో పడింది. అదే విషయాన్ని చెప్తుంది.
ఆహా!
krishna అడుగుతాడు, అరే నువ్వు నాతో ప్రేమలో ఎలా పడ్డావు నాకు తెలియకుండా అంటే, శృత్వాన్ గుణాన్, నీ గురించి విన్నా, నీ గుణాలు నీ లీలల గురించి విని నీతో ప్రేమలో పడ్డా అని చెప్తుంది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి భగవంతుణ్ణి చేరుకోవడానికి, భగవంతుని తెలుసుకోవడానికి మార్గం ఏంటి అని అంటే శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం.
హ్మ్. హ్మ్.
అందులో మొట్టమొదటిది శ్రవణం.